ఓం నమస్తే బోలో బేబీ, ఓం నమస్తే బోలో. Shit. So hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఇప్పుడైతే మేము గుడికి వెళ్తున్నాము. సో ఫస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా let's go. నా కెమెరాలో ఫస్ట్ తీసేది డాడీ అండ్ మా మమ్మీ కార్లో వెళ్ళడం. బట్ గైస్ కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది కెమెరా, సో కొంచెం టైం పడుతుంది నేను నేర్చుకోవడానికి. బట్ ఎనీవేస్ మనం లోపలికి వెళ్దాం, డాడీ కోసం వెయిట్ చేద్దాం.
సో అలా మేమైతే శివాలయంకి వచ్చేసాము. మన గుళ్ళు అంటేనే చాలా నచ్చుతాయి. దాంతోపాటు ఇక్కడైతే పావురాలు వాళ్ళు ఎక్కువ ఫుడ్ పెడుతూ ఉంటారు.
అలారం చూడండి ఇప్పుడు మోగింది, ఎందుకంటే నేను ఇప్పుడు లేద్దాం అనుకున్నా. డాడీ వస్తున్నాడు, బట్ ఐషు అయితే మిస్ అయింది. ఇప్పుడు ఏం చేస్తాం, ఆ పిల్ల ఇప్పుడే వచ్చింది. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసి వచ్చేసిన అనమాట. ఇంకా రుద్రాభిషేకానికి టైం ఉంది, సో అందుకోసం అని చెప్పి మేము ఇట్లా బయటకు వచ్చినాం అనమాట.
ఎంత లావున్నాయి చూడనా, వదిలిపెట్టినట్టున్నారు కదా
వాటినా వదిలేసినారు, అవి ఎప్పుడు ఇక్కడే ఉంటాయి మా పావురాలు.
ఇలా ఫస్ట్ భజంత్రీలతో అయితే స్టార్ట్ చేయించారనమాట. చాలా హ్యాపీ పీస్ఫుల్ వైబ్ వచ్చేసింది ఒక్కసారిగా. ఇంకా అది అవ్వగానే 8, 8:15 అరౌండ్ ఆ టైంకి అయితే పూజ స్టార్ట్ చేశారు. ఏదైనా పూజ మనం మొదలు పెట్టాలి అంటే దానికంటే ఫస్ట్ పూజ వచ్చేసి కలసం పూజ ఉంటుంది కదా, సో అలానే కలసం పూజ అయితే మొదలుపెట్టారు.
శ్రీ మహాగణాధిపతే నమః. శరన్నవరాత్ర మహోత్సవాంగత్వాత్ సర్వతో మాధ్యం యం కామమధీతే తంతవర్ణం దదాతి అధవ్యోసానే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
ప్రతిసారి దసరాకైతే ఖచ్చితంగా రుద్రాభిషేకం చేపిస్తూ ఉంటామన్నమాట. సో అందుకే ఇవాళ కూడా రుద్రాభిషేకం చేపిద్దామని వచ్చాము. యాక్చువల్లీ ఏంటి అంటే ఐషు కోసం వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట, తను వచ్చిన తర్వాత చేపిద్దాము అని చెప్పి. కానీ ఇంకా ఐషు లాస్ట్ మూమెంట్లో వచ్చింది. సో అందుకు మళ్ళీ ఆ అమ్మాయి రావడమే మార్నింగ్ అరౌండ్ 6 o'clock అలా వచ్చింది. పైగా జర్నీ కూడా డిస్టర్బ్డ్గా ఉండింది అని చెప్పింది. సో అందుకే ఇంకా మేము కూడా రెస్ట్ తీసుకో అని చెప్పి మేమే వచ్చేసాం. దర్శనమైనా పూజ అయినా అన్నీ చాలా బాగా జరిగాయి. అదే రోజే ఐషు రావడం, ఆయుధ పూజ, తర్వాత రుద్రాభిషేకం, అసలు డబల్ ట్రిపుల్ హ్యాపీ అనమాట. చాలా మంచిగా అనిపించింది.
మీ అదృష్టం, మా అదృష్టం.
తప్పకుండా వస్తా భగవాన్.
గైస్ ఒక గంట అవుతుందా?
ఆ?
గంటన్నర అవుతుంది. 1.5 అవర్ అయింది. పూజ రుద్రాభిషేకం ఇందాకే కంప్లీట్ అయిపోయింది. అర్చన కూడా చేసేసినాము. ఇప్పుడు అర్చన జరుగుతుంది మాకు. ఇంకా అర్చన అయిపోయిన తర్వాత కంప్లీట్ అయిపోయినట్టు. ఇంకా పూజ అర్చన ఒకటి చేసేసి మనం వెళ్ళి మన క్యూటీ పైస్ని కలుద్దాం. ఓకే, సో ఫైనల్లీ పూజ అయితే కంప్లీటెడ్ అనమాట. అండ్ పూజ ఎలా జరిగింది మా?
మా సూపర్గా జరిగింది.
యా, సూపర్ డూపర్ జరిగింది. అండ్ ఆల్సో ఈ రోజే ఫర్ the first time, అంటే విజయదశమి రోజే నేను నా కెమెరాని ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నా, అంటే వ్లాగ్ కోసమని. ఇది కూడా One of the good news గుళ్ళోనే.
గుళ్ళోనే.
And also మీకు ఇంకో విషయం తెలుసా, పర్క్స్ ఆఫ్ హ్యావింగ్ కెమెరా. నా మొబైల్ ఛార్జ్ అయిపోయింది అనమాట, లైక్ కంప్లీట్లీ డెడ్ అయిపోయింది, 1% ఉంది. నేను అది కూడా రాజరాజేశ్వరి దేవి అమ్మవారు చాలా అందంగా ఉంది ఈరోజు, చాలా చాలా బాగుంది.
కదా, బాగా అలంకరించారు.
అందుకని చెప్పి ఇంకా మేము బాగుంది చాలా బాగుందని చెప్పిన తర్వాత మళ్ళీ నిమ్మకాయలు అవన్నీ కూడా కట్టినాడు. సో that పూజారి కట్టినారనమాట, సో that ఇంకా మంచిగా అందంగా కనిపిస్తుంది అని చెప్పి. నువ్వు గమనించినావా? నేను చూసిన, మనం చెప్పిన తర్వాత చాలా బాగుంది ఈరోజు అమ్మవారు, మీరు లక్ అది డాడీ చెప్పినాడు అనమాట.
పూజారి డాడీకి తెలుసా?
ఇంకా దాని తర్వాత మళ్ళీ నిమ్మకాయలు కూడా పెట్టారు ఇంకా బాగా కనిపించాలని చెప్పి.
డాడీ
ఓ మీ బడ్డీలు, అమ్మో మా బడ్డీ, అచ్చచ్చో బడ్డీ కన్నా ఏనాన్నా ఏం లేదులే, ఈరోజు ఎవ్వరు లేరు, నువ్వు ఒక్కడివే. చెప్పు, లైక్ ఏది భాష ఇది, ఏం భాష? ఏడోరుమా? What are you trying to say? Dad వచ్చాడా? అమ్మో మా క్యూటీ పై పడుకున్నావా? పొద్దు నుంచి ఏమి వీళ్ళు యాడికి పోయినారు మిస్సింగ్ అనుకున్నావా? ఇప్పుడు ఆయుధ పూజకి అంత ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. ఓకే, గిఫ్టీ అక్కడ లేపమని చెప్పింటే నువ్వేం చేసినావు? అక్కడ లేపకోకుండా అక్కడ నిద్రపోన్నావా?
అక్క కిందకు వస్తుంది, నిన్ను లేపుదామని వెళ్తుంటే.
వడ్డీగాడి దగ్గర పోదాంపా, వాడేమో పెద్ద తనకలాడుతున్నాడు.
బడ్డీ జాస్గడ్ చాలా చెడ్డోడు, నువ్వే మంచోడు.
ఏ బడ్డీ? నువ్వే మంచోడు వంట. అరుస్తుంది అది.
జాస్గడ్ కన్నా నువ్వే మంచోడు.
అవునా? ప్లీజ్ వదలండి.
సెకండ్ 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 జాస్గడ్ అస్సలు సెకండ్ ఇవ్వండి, నువ్వే ఇస్తుంది సెకండ్.
బాలే.
ఏం ఐషు జాసుతా ఇక్కడ చూసి చెప్పు.
ఏంటి గాయస్ ఎలా ఉన్నారు? బ్రష్ కూడా చేయలేదు గాయస్, లేపుకొని వచ్చేస్తాను.
త్వరగా ఆయుధ పూజ అయిపోతుందని చెప్పి మళ్ళీ టైము ఫస్ట్ అమ్మ కింది దింపాను.
దీనికి కూడా చేయండి ఆయుధ పూజ. జాషుకి కొరుకుతుంది కదా, ఇది కూడా ఆయుధమే.
కొరకదు, నన్నే కొరుకుతుంది.
నీ పళ్ళు అలా లాగి పెట్టించుకుంటామండి ముద్దు.
గైస్ చూడండి, లిటరల్లీ అన్నీ ఖాళీ అయిపోయినాయి. ఓన్లీ కేటీఎం ఒక్కటే మిగిలిపోయింది. ఓన్లీ కేటీఎం మిగిలిపోయింది. బడ్డీ స్టాప్. ఐషో హాయ్ గాయ్స్, ఇవాళ నేను
డాట్
డాగీస్ని ఎలా జోజో పెట్టాలి చెప్తా. మాట రావు సరిపోయింది. లిటరల్లీ నన్ను బూతులు తిట్టుకుంటా ఇది.
పిలక కట్టారు, పువ్వు పెట్టలే ఈరోజు.
ఇలా ఇలా పట్టుకొని జో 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 రా గిఫ్ట్ జోజో చెప్పు. జో జో
జో జో జో జో.
నాకు ఇవ్వు ఫస్ట్ దాన్ని ఇప్పుడు
అర్చనమ్మ ఇది ఇప్పుడు
ఇవ్వు.
కానీ జాస్
జాస్మిన్ అది పేరు.
అంది.
జాసు జాస్మిన్.
యా జాసు
నేను ఒక్కటి ఎక్కువైంది.
ఒక కుక్క పిల్లని ఎత్తుకున్న కుక్క పిల్ల, పెద్ద కుక్క.
బెంగళూరు తీసుకుందామా? బెంగళూరు
వద్దాడు, చాలా పంపిస్తున్నా డాడీ. ఇది కొరికేస్తాయి.
బా అంత నీకు ఇచ్చారు అనుకునేవా ఎట్లా? దాని పిల్లలు కూడా చేస్తాను నేను.
బడ్డీ ఆల్రెడీ 2 రోజులు ఫుడ్ తినట్లే బాబాయ్, ఇంకా తినలే తెలుసా వడ్డీ ఫుడ్
అలిగింటాడు వాడు.
ఫుల్గా.
బట్టలు బట్టలు ఒక్క నిమిషం బయటకు.
డాడీ నేను బయటకు వెళ్ళి వస్తాను.
Yeah sure. Okay, so ఇవాళ మనం నేను
ఎంత కలగా ఉంది. చేయి ఫుల్ అయిపోయినాయి.
యా ఫుల్ అయిపోయింది. ఈ పిల్ల కొంచెం ప్రేమలు ఎక్కువ చూపిస్తాను గైస్. గిఫ్టీ తినిపి.
ఇంకా మొత్తం నాకే తినిపిస్తుంది ఆ పిల్ల.
నేను పెడతాలే.
ఇదిగో ఇదిగో.
హాయ్ గాయ్స్, నీ తల్లో పేర్లున్నాయి గాయ్స్. మేమైతే ఫస్ట్ అభిషేకం అయిపోయిన తర్వాత ఇందాకేం చేసా
మన ఆయుధం పూజ.
తెలుసా నీకు? ఆయుధం పూజ అంటే ఏందో? ఆయుధం నేను చూడ ఆయుధం అంటే అప్పిలేదో ఆయుధం అని. ఆయుధ పూజ రెండు కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే ఫుల్గా టయర్డ్ ఉన్నాము. అండ్ దాంతోపాటు ప్రసాదం ఇచ్చారు. ఏం ప్రసాదం తిన్నాం మనము?
అది ఇంకా కేసరి.
పులిహోర, కేసరి. బా చాలా రుచిగా ఉన్నాయి. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ ఏం లేదు కదా, డైరెక్ట్ అదే తినేసినాము కాబట్టి అసలు అమేజింగ్ అమేజింగ్ ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్ తిన్నాం మేము, సారీ మర్చిపోయినా. నేను ఇడ్లీ తిన్నాను, ఈ పిల్ల దోశ తినింది.
నేను తిన్నాను.
తినేసావా నువ్వు? మరి ఎందుకు అబద్ధాలు చెప్పావు తినలేదని?
అబ్బా నేను తిన్నా.
నువ్వు ఇందాక అబద్ధాలు చెప్పావు నాకు మరి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా
ఆహా,
నేను తిన్నా.
నువ్వు తిన్నానే చెప్పావా? ఓకే, సారీ ఫర్ this కదిలిఫైయింగ్. నా కెమెరా ఇప్పుడు ఛార్జ్లో ఉందన్నమాట.
కబలిఫయింగ్.
చాలా టైర్డ్ అయిపోయింది నా కెమెరా, సో అందుకే నా మొబైల్తో తీస్తున్నాను ఇప్పుడు నేను. ఈ పిల్ల నన్ను వదిలేసి వెళ్ళదంట.
మా ఊరికి వచ్చేస్తే ఆ వాతావరణం మొత్తం బాగుంటుంది. దీనికన్నా చెట్లు ఎక్కువ ఉంటాయి, ఆవులు అవన్నీ ఉంటాయి, తోట కూడా ఉంటుంది.
పొద్దుగాలు లేస్తాం 6 గంటలకు, పళ్ళు తోముకుంటాం, తర్వాత పనులు చేసుకుంటాం. అదేనా కాదా?
కాదు, స్కూల్కి వెళ్తాం.
అవును, నీకు స్కూల్ లేదా? స్కూల్ ఎగరగొట్టి వచ్చినావా నువ్వు?
లేదే, హాలిడేస్ కొని వచ్చిన.
మరి హాలిడేసా? ఈ పిల్ల కోడి పిల్లల స్టోరీ విందామా మనము? ఏం కావాలి నీకు? ఏం కావాలి గిఫ్ట్ నీకు?
కోడి పిల్ల
కోడి పిల్లలు ఎందుకు నీకు?
పెంచుకోవడానికి.
కోడి పిల్లల్ని పెంచుకుంటావు, మళ్ళీ తర్వాత మన్నాడు కోసుకొని తింటావా కోడి పిల్లల్ని?
మా అక్క ఇంకో స్టోరీ చెప్పనా?
కోడిని చికెన్ తింటావు కదా నువ్వు. చికెన్ అంటే కోడేనే పిచ్చి.
కోడిని తింటా కానీ కోడి పిల్లలు తిన్నా.
కోడిని తింటావు, కోడి పిల్లల్ని తినవా? అయ్యో ఎంత మంచిది. అయితే అవి పెద్దగా ఎంతవరకు వెయిట్ చేస్తుంది మా పాప కదా.
నేను తిన్నా పెద్దగయ్యా కూడా ఆడుకుంటా.
మరి ఏం చేస్తావు? ఆడుకుంటావా?
పెద్దయ్యాక కోడి పందల్లో వదులుతా.
సరేలే, నీకు ఒక
నేను టీచరు, నువ్వు స్టూడెంట్.
ఏంది?
నేను టీచర్, నువ్వు స్టూడెంట్.
మరి అయితే చెప్పు నాకు. నాకు 5th table కావాలా?
ఫిఫ్త్ టేబుల్ కాదు, నేను చెప్పిందే మీరు వినాల.
థర్డ్ నీకు ఎంతవరకు వచ్చో అంతవరకే చెప్తావా? నాకు ఫిఫ్త్ నేర్చుకోవాలని ఉంది, 5th table.
మీకు నేర్చుకోవాలని అంటే మేము చెప్పం, మేము నేర్పియాలని ఉంటేనే చెప్తాం.
ఓయమ్మా, రోల్ నెంబర్ 21 నేను.
Roll number 1.
No, నేను roll number 21.
No.
Guys, meet Jasu. He's a cute boy, a girl. Cute. A
పోతుందక్క.
అసలు అల్లరే చేయడు, గుడ్ బాయ్, గుడ్ గర్ల్, చాలా ముద్దుగా ఉంటారు.
రూ కాదు, ఉంటాడు.
గిఫ్ట్ వాళ్ళ పెట్టనమాట. చూడండి డ్రెస్ వేసి ఎంత నీట్గా చూసుకున్నారో. గిఫ్ట్ లాగే కదా క్యూట్గా ఉంది బేసిక్గా.
ముక్కు నా ముక్కు ఒకటేనా?
నచ్చితే నాకుతుందంట, నన్ను నాకుతుంది. సో నేను నచ్చా వాడికి బేసిక్గా కదా. నేనైతే లిటరలీ గైస్ జాంపండు పిసుకున్నట్టు, జాంపండుని పిసుకుతామా దేన్నో బాల్ని పిసుకుతాం కదా, అలా పిసుకుతూనే ఉన్నాను అనమాట బేసిక్గా.
తీసుకో. అయినా బాగుంది.
అయినా కూడా ఏమనట్లా మంచిగా, ఓ అయినా కూడా అరవట్లేదు. హాయ్ చెప్పు, hi guys, what's up what's up what's up. జుమ్ చిక్ జుమ్ చిక్ జుమ్ చిక్ జుమ్. అడడా అడడా అడడా.
అతడా అతడా అదిదా.
అరే guys, the reason why Akshaya ఎక్కువగా వీడియోస్లో కనిపించదు is because she'll sit like this, like a buffalo. Okay, very sorry for that, but just saying buffalo లాగా పడుతుంది. అండ్ దాంతో పాటి ఈ ఫోన్ లిటరలీ ఇలా అలా అలా చెత్తకుప్పలు పడేయాలనిపిస్తుంది. Because ఇది 16 Pro అయినప్పటికీ ఒక పెద్ద డస్ట్బిన్ లాగా యూజ్ చేస్తుంది. డస్ట్బిన్ మనం ఎక్కువగా వాడతాం కాబట్టి నేను ఏం వాడుతానో నాకు అర్థం కావట్లేదు. But let's introduce, let's welcome. Roll number ఎంత ఈ పిల్లది?
2
21 21 please 21 21 21.
2. నాది 1 2 3. Roll number 21 నేను అనుకున్నా, కానీ ఆ పిల్ల ఒప్పుకోలేదు.
1 2
ఓన్లీ 1 2నే అంట.
నాది యాక్చువల్లీ 9th 10thలో రోల్ నెంబర్ 21.
నాది రోల్ నెంబర్ 23 9th క్లాస్లో.
హలో హలో, నాది ఫస్ట్ క్లాస్ నుంచి సెకండ్ క్లాస్ వరకు 3.
First class,
first class నుంచి
first class, first class అంట.
ఫస్ట్ class నుంచి సెకండ్ క్లాస్ అంట.
First class, second class, third class, fourth class.
First class నుంచి సెకండ్ క్లాస్ వరకు నా రోల్.
యాక్చువల్లీ దీనికి మేమందరం ఫేవరెట్స్ కాదనమాట. ఈ అమ్మాయి ఫేవరెట్, ఈ అమ్మాయి ఫేవరెట్ బేసిక్గా. సో అందుకే వాళ్ళ అక్క సైడ్ వెళ్ళాలని చెప్పి నన్ను ఇక్కడ నుంచి జారుకుంటుంది అనమాట నిదానంగా. బట్ స్టిల్ మేము వదులుతామా?
ఇది చూడండి, eye contact.
And also బడ్డీతో ఎలా నడుస్తుంది జాసు వచ్చిన తర్వాత అంటే it's not good. Okay, it's not at all good. ఎందుకంటే is not eating food guys.
He's not eating food from 2 days అంట.
And also ప్రతిసారి నన్ను చూసినప్పుడు మనసంతా ముక్కలు చేసి పక్కకు వెళ్తావు ఎందుకు అన్నట్టు చాలా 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 నమ్మక ద్రోహం చేసినట్టు చూస్తున్నాడు నన్ను.
నమ్మక ద్రోహం చేసింది అన్నట్టు.
బట్ స్టిల్ మనం ఏం చేయలేము. జాసు ఉన్నది కొన్ని రోజులే కాబట్టి we have to enjoy our life కదా, ఏమంటావు? సో యా, ఓ సౌండ్ చేస్తున్నాడు ఎస్ అని.
ఇస్తావా? నీకు వస్తుందా?
నాకు ఇవన్నీ రాదు కదా.
ఏమేమి కావాలా నీ బర్త్డేకి లడ్డు? నీకు బర్త్డేకి ఏమేమి కావాలా గిఫ్ట్స్?
బొమ్మలు, సైకిల్ బ్యాగ్.
ఏ బొమ్మలు చూపి అయ్యంట.
ఏమంటారు, చెడు వినకు, చెడు మాట్లాడకు, అవి చూసి అవే కావాలంట.
వా, ఇంకా షటిల్ బ్యాట్సా? షటిల్ ఎవరితో ఆడుకుంటావు?
నేను మా చెల్లెలు.
వాళ్ళకి వచ్చా షటిల్స్?
నేను నేర్పి.
నువ్వు నేర్పించి ఆడుకుంటావా? అబ్బా ఎంత మంచిది పాపం బిడ్డ.
ఈ పిల్లకి వస్తాదో రాదో ముందు, అయితే ఆ పిల్ల ఇట్లా ఆడుకోవచ్చు.
ఓకేలే ఆర్డర్ చేస్తా. నీకు వస్తుంది ఆడడం?
ఇట ఏమి రాదు, ఇట కొట్టి.
వస్తాదా గిఫ్ట్? షటిల్ వస్తుందా నీకు? ఆడుకో. ఉంది షటిల్ పైన.
ఫస్ట్ ఇది ఫ్లాప్ అయింది గిఫ్ట్. ఇది షటిల్ పట్ బియా ఏం రాదే షటిల్ నీకు గిఫ్ట్.
అలా పైకి పడింది.
ఇంతసేపు సూపర్. అంత పైన ఏరు అమ్మ. మేడం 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 చింగ్వింగ్.
నువ్వే
Guys look at this view. ఇది నా హాల్ నుంచి అనమాట.
Bedroom
And look at this cutie boy. ఎంత లేట్గా లేస్తుందా అంటే మార్నింగ్ ఏమో 10 o'clockకి లేసింది. అండ్ ఇప్పుడేమో 6 o'clockకి లేసింది.
వస్తాను చూడు చిట్టుమామ.
ఇప్పుడు అది కూడా గుడికి వెళ్ళాలి అని చెప్పి. ఎక్కడుంది?
అక్క గుడికి వెళ్ళాలంట.
వచ్చేసిందండి వచ్చేసిందండి.
గయ్యాలి దాన్ని నేను చేసింది. ఇలా చెయ్యి, ఇలా అలా నుంచి మళ్ళీ ఇంకోటి.
ఏం చేయాలి?
ఎవరు ఈడ్చిదన్నట్టున్నా నన్ను?
అంత సీల ఎవరు ఆ పిల్లని ఈడ్చి కొట్టనక్కర్లేదు, ఆ పిల్లకి ఆ పిల్ల వేసుకుంటుంది. అసలు ఎనర్జీ, ఈ పిల్ల ఎనర్జీ అయితే నా వల్ల కాదండి నిజంగానే అసలుకి. గైజ్ లిటరలీ వ్లాగ్ ఎలా ఉంటుందంటే చాలా ఏమంటారు మిక్స్డ్ ఉంటాయి అన్నమాట. అవి ఇవి రా దా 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 అవి ఇవి అని చెప్పి ఫుల్ ఫుల్ మిక్స్డ్ మిక్స్డ్ ఉంటుంది. బట్ I hope మీరు ఎంజాయ్ చేస్తున్నారని చెప్పి. అండ్ ఆల్సో లైటింగ్స్ తక్కువ ఉంటాయి అండ్ ఎవ్రీథింగ్. ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నాం? గుడికి వెళ్తున్నాం, అంటే శివాలయం వెళ్తున్నాము.
గుడికి.
ఎందుకంటే డాడీకి సన్మానం ఉంది. అండ్ దాంతోపాటు పూజ మనం చాలా రోజులు అయిపోయింది కాబట్టి, అంటే చాలా రోజులు అంటే మార్నింగే చేసుకున్నాం బట్ నైట్ వెళ్ళలేదు. లిటరలీ మా ఊర్లో చూడాల్సిందే నైట్ కదా, అమేజింగ్ ఉంటుంది అసలుకి, కన్నుల విందులా ఉంటుంది.
అక్క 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 అక్క
నన్ను చెప్పనివ్వదు ఈ పిల్ల. సో అంత మనం కూడా వినొద్దు ఓకేనా. సో అందుకే అంత చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి మనం ఇప్పుడు రెడీ కావాలి దానికోసం. So let's get ready okay.
అక్క అక్క నేను చెప్పాను కొంచెం వింటావా?
వింటా.
నేను ఎప్పుడన్నా సరే ఊరికి వచ్చినప్పుడు నైట్ ఎప్పుడన్నా అక్కడికి అదేంటి దర్శనంకి వెళ్ళామా?
వెళ్ళా లాస్ట్ లాస్ట్ నా దగ్గర రీల్స్ ఉన్నాయమ్మా, నా దగ్గర నాకు ఇప్పుడు కావాలంటే రీల్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను నీకు కావాలంటే.
నేను ఎప్పుడు వెళ్ళా? నేను ఎప్పుడు వెళ్ళినా? అప్పుడప్పుడు వెళ్ళు. అలా అయితే A for A for apple.
చెప్పను. A for ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం.
నేను చెప్పింది చెప్పాలి. A for B for C for
Apple, ball, dog,
C for
dog, oh sorry cat, dog.
D for సరిగ్గా చెప్పాలి. A for apple.
A for apple,
అలా కాదు. A for apple.
A for apple.
D for
Donkey నువ్వే.
D for dog. నీకు అది కూడా రావట్లేదు పో.
D for dog. నా బోర్డు మీద ఆ పిల్ల రాజ్యం చూడండి, గిఫ్ట్ అని. లిటరలీ గైజ్ ఈ పిల్లకి అండ్ ఐషుకి ఇద్దరికి ఏమంటారు పోటా పోటీ జరుగుతుంది అనమాట. మార్నింగ్ ఐషు రాగానే ఏం చేసినావు ఐషు?
గిఫ్ట్ రబ్ చేసి ఐషు.
గిఫ్ట్ అని రబ్ చేసి ఇక్కడ లిటరలీ ఐషు అని రాసుకుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఐషు రాంగ్ అంటే గిఫ్ట్ రాగానే మళ్ళీ అది రబ్ చేసి గిఫ్ట్ అని రాసుకుంది. నేను ఇంకా వీళ్ళు వెళ్ళాక నేను రబ్ చేసుకుని నా పేరు రాసుకోవాలనుకుంటా.
నాయన
ఎలా రానియో, నేను నువ్వు వెళ్ళిపోయినావు అనుకో, అప్పుడు ఎవరు చూసేవాళ్ళు ఉండరు కదా, నేను రాసేసుకుంటా కదా.
మా పెద్దమ్మతో చెప్పిన ఉంటుందే.
పెద్దమ్మకి చెప్తావా? చెప్పుకోపో. So hello guys, so I am ready అనమాట. This is my outfit, plain chunni and green colour kurti. Kurti అంటే కుర్తీ కాదు, ఇది యాక్చువల్లీ మెటీరియల్ స్టిచ్ చేయించింది అనమాట. మెటీరియల్ సపరేట్ తీసుకున్నాము అండ్ స్టిచ్ చేయించినాము. It was material కొంచెం కాస్ట్ అయింది, బట్ it's worth it. చాలా బాగుంది కదా, చాలా క్లాసీగా ఉంది. సో అది సంగతి. అండ్ ఇప్పుడైతే మనం త్వరగా వెళ్దాము. ఆల్రెడీ కింద అందరూ వెయిట్ చేస్తున్నారు. I think daddy బాబా ఇద్దరు బయటికి పోయినారు. వాళ్ళు వచ్చిన తర్వాత we're going. So see there. గాడు వచ్చేస్తున్నాడు మధ్యలో. ఓకే, సో నాది వచ్చేసి ఇది దీన్ని ఏమంటారు, స్టోన్స్ కదా, స్టోన్స్ది చైన్ అనమాట. నాకు ఎట్లా చెప్పాలో కూడా తెలీదు.
అది స్టోన్స్ అక్క ఊరికి చూపి తనకి రాదులే, ఎందుకు చెప్పాలి.
అదే, సో నీకు వచ్చా?
అవి యాక్చువల్లీ స్టోన్స్ అని వాటిని ఏదో అంటారు.
మరి నాకు కూడా అదే ఏదో అంటారే, నాకు కూడా తట్టలేదు అది నోటికి. ఓకే, అండ్ దీనికి సంబంధించిన ఇయర్ రింగ్స్ అనమాట.
డైమండ్స్
దీనికి సంబంధించిన ఇయర్ రింగ్స్ అండ్ ఈ చైన్, సో అండ్ కంకణాలు, నా ఫేవరెట్ కంకణాలు అనమాట. అది సంగతి. అండ్ ఇప్పుడు అక్షయ చూద్దాము. అక్షయ బుట్టకమ్మలు పెట్టుకునింది. She looking so pretty. And దాంతో పాటి తన ఫేవరెట్ చైన్ అనమాట. యాక్చువల్లీ ఇది నేను వేసుకుందాం అనుకున్నా, కానీ నాకు ఈ అవుట్ఫిట్కి మ్యాచ్ అవుతుంది అని చెప్పి నేను ఇది వేసుకున్నా. సో టామ్ బాయ్ లాగా రెడీ అయ్యాడు అనమాట. టామ్ బాయ్ అనమాట బేసిక్గా.
టామ్ బాయ్ గిఫ్ట్
ఏంది నీ ప్రాబ్లం? తాడు నువ్వే ఇరిగించుకున్నావు, తాడు నువ్వే ఇరిగించుకొని మళ్ళీ మమ్మల్ని బౌ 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 అంటే ఏమని అడతాం?
చూడు ఎంత బాగా పిలుస్తుంది. అది కూడా ఎంత ఇష్టం.
ఓ క్యూట్.
అక్క జడేసి చంపే చంపే.
ఏం చంపాలి? ఈగల్ని. నేను డాడీ వెళ్ళే లోపు అంటే వెళ్తాడు కదా, అప్పుడు బయట మనం డోర్ ఓపెన్ చేసి ఉంటాం కదా, అంటే మెయిన్ గేట్. సో అందుకోసం బడ్డీని అయితే ఇట్లా పట్టుకొని ఉన్నాను అనమాట హ్యాండ్కి ఇట్లా చేత్తో. తర్వాత వాళ్ళు వెళ్ళంగానే ఇట్లా వదిలేస్తా, సో that వాడు హ్యాపీగా వెళ్ళిపోతాడు అనమాట. సో అది సంగతి. మొత్తం లాక్ వేయాలి కదా అక్కడ, తలుపు వేసిన తర్వాత I have to like తాడుతోనే వదిలేస్తా. I'm still figuring out guys, camera కొంచెం అటు ఇటు అన్నట్టుగా. సో బట్ క్లారిటీ ఎట్లుంది అంత క్లారిటీ వైజ్ అయితే నేను ఆల్రెడీ చూసిన మధ్యాహ్నం. I loved it, బాగా నచ్చింది నాకు. మేబీ ఇంకొన్ని డిఫాల్ట్ సెట్టింగ్స్ చేస్తే సరిపోతుంది, లైక్ పర్ఫెక్ట్ ఉంటుంది. బాయ్ బాయ్ బడ్డీ కన్నా, బాయ్ నాన్నలు. We will see you after some time, okay? Bye buddy. అమ్మవారికి హాయ్ చెప్తాను, హాయ్ హాయ్ నీ పేరు మీద కూడా చెప్తాలే. Okay guys, I will see you. Bye.
పెద్దమ్మ కనపడట్లేదు.
గిఫ్ట్ అనగానే స్మైల్ వచ్చేస్తుంది అలాగే.
అదే గైస్, ఫుల్గా ట్రాఫిక్ జామ్ అయింది, ఫుల్గా ట్రాఫిక్ జామ్ అయింది అనమాట. సో అందుకే మా కార్ని ఒక చోట పార్కింగ్ చేసి మళ్ళీ తర్వాత ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఆటోలో వస్తున్నాము. దగ్గర చాలా దగ్గరే, బట్ వాకింగ్ ఎందుకులే అని చెప్పి ఆటోలో వెళ్తున్నాం. సో యా, కుడి చేతి వాటమా లేదంటే ఎడమ చేతి వాటమా
దేనికి వాటం?
ఏమో
అమ్మకైతే ఎడం చేతి మాట.
తెలీదు,
వాటం ఏం చేస్తావు?
ఏమో.
Finally
Done with darshanam.
Done with దర్శనం.
Phones ఉన్నాయా అందరివి? నీవి నానా ఫోన్స్ ఉన్నాయా?
ఉన్నాయి మా. దర్శనం అయితే హ్యాపీ హ్యాపీగా అయిపోయింది గైస్. ఇదే మా శివాలయం సర్కిల్, దీన్నే శివాలయం సర్కిల్ అని అంటారు. ఇక్కడ మా అమ్మ చాలా అందంగా ఉంది.
ఇక్కడ మా పండు చాలా అందంగా ఉంది.
హలో గాయ్స్, ఫైనలీ మేమైతే ఇంటికి వచ్చేసినాము. అండ్ ఇప్పుడైతే ఇంకా ఫుల్గా రెస్ట్ తీసుకోవాలన్నమాట, చాలా టైర్డ్ అయిపోయినాము. So that's it for today's video and I will see you in my next video.
Yes, bye guys.
ఇప్పుడు తినాలని చెప్పి గైస్, చపాతీ తినింది అయినా కూడా మళ్ళీ తినాలని.
Bye guys. ఇంకా too much అయింది ఈ వీడియోకి, వెళ్ళిపోండి ఇంకా.
That's it for
సారీ, ఊరికే జోక్ చేసి.
today's video guys and I will see you in my next video.
We will see in our next video.
మా గిఫ్టీతో కూడా బాయ్ చెప్పిద్దాము. బాయ్ చెప్పు,
బాయ్.
అస్సలు గిఫ్టీ బాయ్ అని ఎవరు అడగను కూడా అడిగిండరు.
బాయ్. ఏం లేదు కదా,
గిఫ్టీకి గిఫ్ట్ ఈ మూతికి మళ్ళీ ఫ్యాన్స్ ఒకటి.
Bye bye.